కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్, బీజేపీ నాయకులకు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదని మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, B R S party cantonment incharge Ravula Sridhar Reddy అన్నారు. బోయిన్పల్లిలోని మర్రి రాజశేఖర రెడ్డి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రావుల శ్రీధర్ రెడ్డి, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ముప్పై ఏళ్లు ప్రజా జీవితంలో సాయన్న ఎంతో సేవ చేశారని, ఆయన అడుగుజాడల్లో నివేదిత నడుస్తూ ప్రజలందరికీ సేవ చేయడానికి మన ముందుకు వస్తోందని, కాబట్టి ప్రతి ఒక్కరూ కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి పారాసెట్లు వస్తారని, బీజేపీ పార్టీకి అభ్యర్థులు లేరని, నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపిస్తే నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తానని ఆమె తెలిపారు.
పెట్టించినందుకు మా kcr గారికి, మా వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారికి, మా కవితక్కకి, మా హరీష్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కష్టకాలంలో మాతో ఉంటూ మా మమ్మల్ని ఓదారుస్తూ మాతో నడుస్తున్న మా రాజన్నకి, మా ఎక్స్ బోర్డ్ సభ్యులకి, మా ముఖ్య లీడర్లకు, మా ఉద్యమకారులకు, ప్రతి ఒక్క కార్యకర్తలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. థర్టీ ఇయర్స్ నుండి డాడీ మీ సేవ చేస్తూ చివరి నిమిషం వరకు ప్రజల సేవతోనే ఉన్నారు. అలాగే మీరు కూడా, ప్రజలందరూ కూడా ఆయనను ఆదరించి ఆయనను ప్రతిసారి గెలిపించుకుంటూ వచ్చారు. నేను కూడా ఈ సందర్భంలో ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, మా నాన్నలాగానే నా జీవితాన్ని ప్రజలకి అంకితం చేస్తూ ప్రతి నిమిషం నేను ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళ సేవ చేస్తూ ఈ జీవితాన్ని కంటోన్మెంట్కి అంకితం చేద్దాం అనుకుంటున్నాను. దీనికోసం మీ ప్రేమానురాగాలు, మీ సపోర్ట్ నాకు కావాలని ప్రతి ఒక్క వారికి కోరుతున్నాను. ఈ థర్టీ ఏళ్ళు మాతో జర్నీ చేసిన ప్రతి ఒక్కరికి నేను విన్నవిస్తున్నది, అందరి సపోర్ట్ కావాలని నేను ప్రజలకు కోరుకుంటున్నాను.